ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని ఏడో వార్డుల అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన మన doctor Sanjay Kumar sir, municipal chairman Advala Jyothi madam గారు ఒక్కొక్క వార్డుకు కోటి పైన నిధులతోని అభివృద్ధి పనులు సాగుతున్నాయని మన డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు చెప్పారు.
నమస్తే అన్న.
సురేందర్ రెడ్డి
మీరందరూ
రైట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బాగా పిల్లలు
జగనన్న వీసీ గారే ఇక్కడనే ఉన్నాయి మగిలి ఉన్నారా?
అది అవుతుంది అలా.
మా పక్క మీరుంటారు, మీ పక్క నేను ఉంటాను.
పెద్ద మనిషి చిన్న కొట్టినాం ఇంటి ముందర నువ్వు కొట్టకపోతే నువ్వు వెనక వెనక పోతే రావచ్చు, అందరూ ఉంటారు.
కొంచెం వెనకకు రారు మీరు కూడా. అందరూ.
ఎవరు అందించుకున్నారా ఇది?
దయచేసి అందరూ వార్డు పెద్దలు అందరూ రండి, జర ముందుకు రండి. యాదగిరి వీసీ గారు
ముఖ్యమంత్రి గారు చిన్నగా అవుతుంది మనకు అది. తెలంగాణ ఏమో
సార్ సార్ ఇక్కడ సార్ ఏడు వార్డులది కలిపి ఒకటే దగ్గర సిల్వర్ పడ్డాయి. ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇరవై ఇరవై ఒకటి ముప్పై ఏడో వార్డు ఒకటి. ఏం చేసిరే దాన్ని మింగిరా?
మీదేనా ఇది?
మొత్తం ప్యాకేజ్ సార్, ఇది మొత్తం ప్యాకేజ్ సార్.
ఏమవుతుంది అవార్డు కావాలి.
కొత్త బస్ స్టాండ్ చౌరస్తా అనుకున్నాం. నేను ఎక్కడికో
నమస్కారములు. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరంలో ఏడవ వార్డులో భూమి పూజకు కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు పెద్దలకు, అలాగే మున్సిపల్ చే చైర్పర్సన్ గారికి, అలాగే మా యొక్క ఏడవ వార్డు ఆడపడుచులకు అందరికీ, పెద్దలకు, ఎమ్మెల్యే గారికి, మరి కార్యకర్తలకు, నాయలకు నా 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 నాయకులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారములు. నేను గెలిచినది మొదలుకొని ఇప్పటి వరకు నాకు ఏడవ వార్డులో రెండు కోట్ల నలభై లక్షల వర్కులు ఈ ఈరోజు ఈరోజు స్టార్ట్ చేస్తున్న కొత్త పనులతో సహా రె రెండు కోట్ల నలభై లక్షల వర్కులతో ఇప్పటి వరకు నేను ఏడవ వార్డులో చేశాను. దీనికి సహకరిస్తూ వచ్చిన ఎం ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వకమైన నమస్కారములు సార్ మీకు. కానీ నేను నూతనంగా చెప్పవలసిన విషయాలు ఏంటంటే, ఇప్పటి వరకు ఏడవ వార్డులో నన్ను ఆదరించిన ఏడవ వార్డు ప్రజలకు అందరికీ నేను చేస్తూ వచ్చిన ప్రతి పనుల్లో నాకు తోడై ఉండి మీరు ఎంతగానో సహకరించినందుకు పేరు పేరున ఏడవ వార్డు ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారములు. నేను మాత్రము నూతనంగా ఇండిపెండెంట్గా ఇక్కడ గెలుస్తూ వచ్చినాను రెండు వేల ఇరవైలో. కానీ ఇప్పుడు ఇక్కడ మనము భూ భూమి పూజ చేసుకుంటున్న ఇక్కడ ఉన్న ఏరియాలో గతములో ఈ ఇక్కడ ఇండ్లు కట్టుకోవాలన్నా ఇక్కడ పర్మిషన్ వచ్చేది కాదు. ఎందుకంటే ఇది యాభై రోజులలో కూడా మరి మీరు కూడా మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోవాలని ఏడో వార్డు ప్రజలను కోరుచున్నాను. మరి ఎటువంటి ఆదరణ లే లేనప్పుడే మీరు నన్ను ఎంతగానో ఆదరించినారు ఎలక్షన్లలో. మరి ఇప్పుడు కూడా మరి మీ యొక్క ఆశీర్వాదములు ఏడో వార్డు ప్ర ప్రజల ఆశీస్సులు నా పైన మా మా వారి పైన మీరు ఎల్లప్పుడూ ఉంచాలండి. మీకు అడిగిన దానికంటే ఎక్కువగానే నేను మీకు ముందుండి సాయం చేస్తూ వచ్చినాను. దయచేసి మమ్మల్ని మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రతి రోడ్డును కూడా నేను కంప్లీట్ చేశాను ఏడవ వార్డులో. ఇంకా కొన్ని విషయాలలో కూడా మీకు ఎంతగానో సహకారంగాను ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే సార్, మీరు ఇప్పటి వరకు కూడా నా నా వార్డులో ప్రతి విషయంలో కూడా ఎంతగానో తోడుగున్నందుకు చాలా చాలా thank you sir.
ముఖ్యంగా సార్ ఇంకొక ఎనిమిది రోజులైతే మా పీరియడ్ క్లోజ్ అయిపోతుంది సార్. చాలా ఆనందంగా ఉన్నది సార్. నేను ఇది మాట్లాడడం మొదటిసారి, ఎందుకంటే ఎప్పుడైనా మా రేణుకే మాట్లాడుతుంది వాళ్ళ, ఎందుకంటే ప్రజలకు కృతజ్ఞత తెలుపుకోవడానికి మాత్రం ఈ మైక్ తీసుకున్నా. ఇప్పుడు ఏడవ వార్డు ప్రజలు ఐదు సంవత్సరాలు ఎనీ టైం ఏ టైం అర్ధరాత్రి ఎమ్మెల్యే గారు ఇచ్చిన అప్పుడు మొత్తానికి సార్ తోటే ఉన్నాము, సార్ ఎమ్మటే ఉన్నాము. అర్ధరాత్రి మొగిలి ఇది చేయాలని అంటే అర్ధరాత్రి కూడా స్పందించి నాకు తోడున్న ప్రతి నా అక్క చెల్లెలకు నా అన్నదమ్ములందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు తెలిసి మిషన్ భగీరథ నీళ్లు ప్రతి రోడ్డుకి వేయించుకున్నా సార్ మీ ఆశీర్వాదంతో అప్పుడు. కానీ అది ఒక నాకు తెలిసి మూడు కోట్లు రెండు కోట్లు అయినా కానీ కాదు సార్ ఆ పని. ఈ మీరు ఏమైనా కానీ ఈ రెండు కోట్లు రెండు కోట్లు డెవలప్ చెప్తున్నాం కానీ మిషన్ భగీరథ రెండు కోట్లు యాభై సంవత్సరాలైనా కానీ చెడిపోవు ఆ పైపులు, అంత స్టాండర్డ్ పైపులు. ఎందుకంటే ఒక నేను ఒక కాంట్రాక్టర్గా చెప్తున్నా నేను, అంత మంచి నీళ్ళని మనకు అందుబాటులోకి తీసుకొచ్చింది గత ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు కానీ సార్ సహకారంతో ఖచ్చితంగా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినా సార్. ఇది గర్వంగా చెప్పుకుంటాం సార్ మేము ఏడో వార్డులో. ఈరోజు ఇంత సమయం ఇచ్చి సారు మనకు ఈ యొక్క ఎన్ని ఎన్ని వర్కులు తీసుకొచ్చినందుకు మీకు టీవీఎఫ్ఐడిసి అసలు రాదనుకున్నాం మేము ఎమ్మెల్యే గారి ఎలక్షన్ తర్వాత, కానీ ఆయన సార్ మళ్ళీ ప్రత్యేకంగా దాన్ని చొరవ తీసుకున్నారని చెప్పేసి అని మాకు తెలుసు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇట్లాగనే సార్ మీరు ఎప్పుడు కూడా ప్రజలలో ఉండాలి, మమ్మల్ని కూడా ఎప్పుడు ప్రజలలో చూడాలని చెప్పేసి అని మీరు మీరు కూడా ఖచ్చితంగా మేము అనుకుంటున్నాం సార్. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you sir.
విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రతిరోజు ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొడుతూ అభివృద్ధి పనులకు శంకుస్థాపన భూమి పూజ చేస్తూ ముందుకెళ్తున్నామంటే, మరి వారు రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటించి పార్టీలో ఏదైనా జగిత్యాల అభివృద్ధి ధ్యేయంగా అప్పుడు ముఖ్యమంత్రికి మద్దతు ప్రకటించి ఎన్నో నిధులు తీసుకొచ్చి ఇప్పుడు ఈ పట్టణాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఏడిపోయిందంటే సంజయ్ కుమార్ బాగా నిధులు తీసుకుపోయి జగిత్యాల అభివృద్ధి చేస్తున్నాడు, మాకు ఎక్కడ నిధులు అంతలేవు, వాళ్ళు గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు పనులు అయితే లేవు. ఆ జలసితోటి చూసారు కదా నిన్న మొన్న కౌశిక్ రెడ్డి ఏం చేసిండు. కాబట్టి ఇవన్నీ సంజయ్ కుమార్కు లేవట అమ్ముడు వేయండట వాడు చెప్తాడు, దుర్మార్గుడు వాడు. ఆయననే ఎంతోమందికి దాన ధర్మాలు చేసి ప్రజాసేవ కొరకు ఆయన జగిత్యాల ఆయనకి ఎంతో వృత్తి.
సంజయ్ అన్న ఏ పార్టీలో ఉన్నాడన్నది ముఖ్యం కాదు, పని చేస్తుండా లేదన్నది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు పార్టీతో పని లేదు, సంజయ్ అన్న పని చేస్తున్నాడు. వచ్చిందల్లా లొల్లి నాయకులకే వచ్చింది. నాయకులు ఏ పార్టీ అయితే ఏమున్నది, అభివృద్ధి కోసం సంజయ్ అన్న అందరితో కలుపుకొని పోయి పనిచేస్తున్నాడు. మరి అట్లాంటప్పుడు నాయకులే విమర్శలు చేసుకుంటారు కానీ ప్రజలలో సంజయ్ అన్న అందరి గుండెలలో ఉన్నాడు. సంజయ్ అన్న అభి అభివృద్ధి చేసుకుంటూ మరి తన పనేందో తను చూ చూపెట్టుకుంటూ వెళ్తున్నాడు. మరి ఓర్వలేని వారు ఇప్పటికి కూడా ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీలో ఉన్నా కానీ సంజయ్ అన్న అభివృద్ధి చేస్తున్నాడు. తన సొంత సొంత ఇమేజ్తోని తను పనిచేయగలుగుతున్నాడు. భేషజాలకు పోకుండా అన్ని పార్టీలను కలుపుకుంటూ మని మొన్న ఎంపీ గారి దగ్గరికి పోయి కూడా అభివృద్ధి పనులకు నిధులు అడిగి మరి తెచ్చిండు. ఏ పార్టీ అని కూడా చూడలేదు. అందుకోసం సంజయ్ అన్న గారికి ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటూ మరి.
మా రేణుకమ్మ చాలా విషయాలు చెప్పింది, ప్రకృతిని మెజ చూసుకోవాలి. నేను మొన్న ఈ వాటికి గతంలో మూడు నెలల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక అమ్మ ఏం చేసిందని అంటే చెట్టు కొట్టేయిర్రి అని చెప్పింది. ఆమెనే చెప్పింది చెట్టు కొట్టేయమని. అప్పుడు మేము ఆమెతో వాదించడం జరిగింది. సో ఎవరైనా సరే చెట్లు పెంచుకోవాలి, చెట్లు పెంచుకుంటేనే ఆరోగ్యంగా ఉంటుంది. గతంలో చాలా రోజుల నుంచి వార్డుకి సంబంధించిన ఆటో కూడా లేదు, చెత్త ఆటో కూడా లేక ఈ వార్డు ప్రజలందరూ ఎంతో సఫర్ అయిన రోజులు ఉన్నాయి. మరి మొన్ననే పదహారు ఆటోలు వస్తే అందులోకెళ్ళి ఒక ఆటో కేటాయించి మరి పెట్టుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రోజు ఆటో వస్తుందని నమ్మకంతో నేను మాట్లాడుతున్నాను. మరి అందరు కూడా చెత్తను చెత్త బండికే ఇవ్వాలి, ఎవరు కూడా కింద పాడేయద్దు. మరి టైంకి రావట్లేదు కదా, ఇంకో అర్ధ గంట లేట్ వస్తుందని చెప్పేసి రోడ్ల మీద తీసుకొచ్చి పెట్టడం కానీ, తడి చెత్త పొడి చెత్త వేరు చేయకుండా వేయడం కానీ, ఇవన్నీ ఎవరు చేయొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నేను వేడుకుంటున్నాను. మా మొగులన్నీ ఇందాక చెప్పిండు, ఇంకా ఎనిమిది రోజులు అయితే మాది పీరియడ్ అయిపోతుంది. పీరియడ్ మనది అయిపోతే కావచ్చు, కానీ అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ. సో మనం ఉన్నా లేకపోయినా ఎప్పటికీ ఇది ఇట్లాగే జరుగుతూ ఉంటుంది. సంజయ్ అన్న ఇంకా నాలుగు సంవత్సరాలు ప్రభుత్వంతో పనిచేస్తూ ఉంటాడు, నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటారు కాబట్టి నాలుగు సంవత్సరాలు ఇంకా పనులు జరుగుతూనే ఉంటాయి. సో అందరూ మీ అందరి ఇట్లాగే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు మీరు అందరు ఆశీర్వదిస్తే మళ్ళొక్కసారి కూడా ఎమ్మెల్యేగా అయ్యి ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఆహ్వానించిన మా రేణుక గారికి, మొగిలి గారికి, మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, మా వార్డు ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉదయం నుంచి కూడా చెప్తా ఉన్నాం, అత్యంత ఖరీదైన ఇండ్లు కానీ రోడ్లు మోర్లు మాత్రం అత్యంత వెనుకబడి ఉండే. దానికి కారణం ఇక నేను ఎక్కువ చెప్పదలుచుకోలే. లేఅవుట్లు లేక రకరకాల కారణాల వల్ల, రెండవది పర్మిషన్లు రాని పరిస్థితి, అప్పుడున్న మాస్టర్ ప్లాన్లో ఇది హాస్పిటల్ జోన్ అని ఏర్పాటు చేయడం, రకరకాల కారణాలు. నేను ఇప్పుడు రాజకీయాలకు పోదలుచుకోలేదు, గతం గురించి మాట్లాడదలుచుకోలేదు. అటువంటి పరిస్థితుల్లో నా ముందు చెప్పినట్టు ఈ ప్రాంతంలో పర్మిషన్లు వచ్చే విధంగా, పర్మిషన్ వచ్చిన తర్వాత లోన్లు వచ్చే విధంగా కొన్ని పనులు నాకు ఇచ్చిండ్రు కాబట్టి చేయగలను. అది మామూలు పని కాదు, చాలా పెద్ద పని. చాలా పెద్దవాళ్ళు కూడా గతంలో అంత ఈజీగా చేయలేకపోయారు, పక్కా కోరుట్ల పట్టణంలో కూడా చేయలేకపోయారు. ఇక్కడ మీరు ఇచ్చిన బలంతో, అండతోటి, అధికారుల సహకారంతో, మా కౌన్సిలర్సు చైర్మన్ల సహకారంతో ఆ పనులు చేసి ఇవాళ చాలా ఎవరు ఇల్లు కట్టుకున్నారని పర్మిషన్ వచ్చే విధంగా ఉన్నాయి. దాంతో పాటుగా సోదరి చెప్పినట్టు మిషన్ భగీరథ పైప్ లైన్ చాలా వేసినాం. కొన్ని లీకులు అక్కడ ఇక్కడ ఉంటాయి. నీటి సమస్య అనేది అది ఇక్కడ ఒక్క దగ్గరనే ఉండదు. అక్కడ పోచంపాడులో మోటార్ ఖరాబ్ అయినా మధ్యలో ఒక పైప్ బలిగినా ఉంటుంది. ఎందుకంటే ఒక డిఫరెంట్ ఆలోచనతో చేసిన పథకం. కానీ ఇక్కడ జగిత్యాల్లో ప్రతి వాడలో తిరుగుతూ అన్ని చోట్ల కూడా పైప్ లైన్లు వేయడం జరిగింది. కొత్తగా కూడా సరిపోతలేవని చెప్పి అమృత్ స్కీమ్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మన ఎంపీ గారు, మేము, మా చైర్మన్ అందరూ కూడా భూమి పూజ చేసినాం. ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చాం. దాంతో కొత్త ఫిల్టర్ బెడ్ కూడా అవుతుంది. ఇక్కడ కొత్త బస్ స్టాండ్ దగ్గర మళ్ళీ పెద్ద ట్యాంక్ కూడా కడతా ఉన్నాం. పైప్ లైన్లు కూడా మనకు అవసరం ఉన్న వేసుకోవచ్చు. వేసిన పైప్ లైన్లు పెద్దలు నారాయణ సార్ చెప్పినట్టు ఏదైనా లీక్ ఉంటే ఉండవచ్చు. మన ఇంట్లో కూడా ఈ ప్లంబింగ్ ఉన్నంత సమస్య ఇంకోటి ఉండదు. నేను కొత్తగా ఇల్లు కట్టుకుంటే కూడా అది ఆర్ద్రం ఉన్నది, మా ప్లంబర్ దొరుకుతలేడు. సో ఈ నీళ్ళ సమస్య ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరి ఇంట్లో నల్ల తాపకోసారి చుక్క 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 పడుతూనే ఉంటుంది. అది అది నగ్న సత్యం. అట్లనే ఈ నల్లాలు మరి ఇన్ని వేల మీటర్లు వేసినప్పుడు, కిలోమీటర్లు వేసిన, వందల కిలోమీటర్లు వేసినప్పుడు కొన్ని జరుగుతుంటాయి. అది చేయాలని చెప్పి అధికారులకు ఇప్పుడే చెప్పడం జరిగింది. అర్జెంటుగా చేస్తుంది. మరి మా పీరియడ్ అయిపోతుంది అన్నారు సోదరి. ఉన్నన్ని రోజులు ఏం చేసినామనేది చాలా ముఖ్యం. గొప్పగా చేశారు. మనం మంచిగా చేస్తే ప్రజలు మళ్ళీ కూడా అవకాశం ఇస్తారు. అందరు కూడా అన్ని వర్గాల అన్ని పార్టీల నాయకులు కూడా నాకు సహకరించారు. రాజకీయాలలో ఎప్పుడు కూడా ఇవ్వాలి కూడా సగం ఓట్లు అత్త ఎక్కువ. మోడీ గారు ప్రధానమంత్రి అయినా భారతదేశంలో సగం ఓట్లు రాలే రాలే అంత ఈజీ కాదు. ఎప్పుడో ఒకసారి వచ్చినాయి. రాజీవ్ గాంధీ ఒక్కసారి వచ్చినాయి. ఇందిరమ్మ మూడు సార్లు అయితే ఒకసారి వచ్చినాయి, రాలేదు. ముఖ్యమంత్రి అయితే కేసీఆర్ గారు కూడా యాభై శాతం సగం ఓట్లు రాలే, నలభై మూడు శాతమే వచ్చినాయి. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఇందులో ఒకసారి అయితే నాకు అరవై ఏడు శాతం వేసింది, రెండోసారి కొంచెం తగ్గినాయి. కానీ చుట్టుపక్కల ఆ కారు గుర్తు నిలబడ్డలు అయితే డామ్ అన్నారు, ఆయనతో మీరు నన్ను గెలిపించారు. గెలిపించినాక మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చింది. ఆ సందర్భంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలి, కొట్లాడు కూడా కోట్లు తెచ్చడని ఆలోచించిన. ఈ కొట్లాడు కంటే కోట్లు తెచ్చడని చెప్పి ఇలా కోటి ఐదు లక్షలతోటి భూమి పూజ కార్యక్రమం చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా దాదాపు కొద్దిగా తక్కువ నాలుగు సంవత్సరాల ఈ ప్రభుత్వం స్టేబుల్గా ఉంటుంది. ఈ ప్రభుత్వం అట్లనే ఉండాలనే ఉద్దేశంతో నేను రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. అదే ఈ విధంగా ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. తప్పకుండా నిరంతరం అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ కొన్ని సమస్యలు మన ప్రాంతంలో ఈ మాస్టర్ ప్లాన్ సరిగా లేక, లేఅవుట్లు లేక నారాయణ సార్ సమస్య నేను తిరగని వాడలేదు. అందుకే అన్ని వాడలలో మేము వచ్చింది. అందరు ప్రజలు ఆశీర్వదించారు. అది నేను కూడా చూసిన. కొద్దిగా ప్రజలు కూడా సహకరించాలి. దానికి ఒక ఉదాహరణ మా సోదరి ప్రేమలత సత్యం గారు, వాళ్ళ వాళ్ళ కూడా సమస్య ఉండే. ఒక సామాన్య టైల్స్ వరిసే వ్యక్తి, కష్టపడి పనిచేసి భూమి కొనుక్కున్న వ్యక్తి, రోడ్డు మోరికి లేదంటే సహకరించు సహకరించబట్టే ఇవాళ అక్కడ చేసినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి పేరు జ్ఞాపకం లేదు, సత్యం అంటే పేరు కూడా చెప్తుంటే. అట్లనే వీక్లీ బజార్ స్కూల్ దగ్గర కూడా మన పక్కన ఐదో వార్డులో మొత్తం నీళ్ళు వచ్చి నిలుతుండే. అక్కడ కూడా పక్కింటి వాళ్ళు సహకరిస్తే ఇవాళ మోతే చెరువు పక్కకెళ్ళి డ్రైన్ కట్టినాం, అక్కడ వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా పెద్దలు మీరు అందరూ విద్యావంతులు, అక్కడ కట్టుకున్న వాళ్ళందరూ వారి డ్రైన్ సమస్య ఎక్కడ చెప్పారో అది నాకు తెలుసు. మేము పోయి అలా గొడవలు పడితే తెల్లారి వరకు కులగొట్టాలంటే కులగొట్టచ్చు, అది పద్ధతి కాదు. దురుసుగా పోవడం నాతో అయ్యే పని కాదు. కొంచెం మీరు కూడా సహకరిస్తే మా అధికారులు గౌరవ కమిషనర్ గారు ఉన్నారు, వార్డ్ ఆఫీసర్ ఎవరు బాబు, వార్డ్ ఆఫీసర్ నరేష్ గారు, ఏఈ గారు పోయి ఒకసారి చూసి దానికి అక్కడ ఉన్న స్థానికులతో మాట్లాడి సమస్య పరిష్కరించాల్సింది కోరుతున్నా. ఎందుకంటే మా రేణుకమ్మతోటో మురళితో అయ్యేది ఇప్పటికే చేస్తుంటే కొన్ని చేసిండు, పంతలు వలగొట్టి మరీ మోరేసిండు. అది ఎవరి మీద కోపంతో కాదు, డాంబికం కాదు, ప్రజల కోసం. కాబట్టి అక్కడ కూడా లేఅవుట్ లేదు కాబట్టి అనధికారికంగానే కట్టుకున్నారు కాబట్టి ఎక్కువ మంది.